హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చింత చిగురు, గోంగూర, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, అరటికాయలు అమ్మకానికి ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేద్దాం రండి. చూడండి చెట్టుకు చిగురు ఎలా ఉందో. ఇదంతా కట్ చేద్దాం. ఆకు దూస్తుంటే ఇలా వస్తుందండి చిగురు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది తెల్ల చింత చిగురు అండి. నెరి పులుపు ఉండదు, నెరి స్వీట్ ఉండదండి. చాలా బాగా మంచి టేస్ట్ అండి అసలు చిగురు అయితే. చింతపండు కూడా మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది. చూడండి ఇదంతా చిగురే ఉంది, మీరు చూస్తూనే ఉండరు. సన్న నూక మొగ్గ, చెట్టు మొత్తం చింత చిగురు ఉందండి. చూడండి చెట్టుకు ఎలా చిగురించిందో. ఆకంతా దూసేసిన తర్వాత ఇలా చింత చిగురు వచ్చిందండి. మా పక్కన వాళ్ళు జయమ్మ టీచర్ వాళ్ళ సారు సీన్ సారు చింత చిగురు తెంపుకుంటూ పోయి ఆకంతా దూసేసిండండి. దూసేసినాక ఇలా మనకు చిగురు అనేది చిగురించింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఈ కొమ్మకు చూసారా ఎలా ఉందో. ఈ కొమ్మకు చూడండి ఎలా ఉందో చింత చిగురు. ఇదంతా కట్ చేద్దాం. చూడండి చెట్టు అంతా చింత చిగురు. ఇదంతా కట్ చేసి మీకు చూంచుతానండి.
చూడండి, ప్రతి కొమ్మ చిగురించి ఎలా ఉందో మీరే చూడొచ్చు. ఈ కొమ్మ చూడండి ఎలా చిగురిస్తుందో. ఈ చిగురంతా కట్ చేసి మీకు చూస్తానండి ఎంత వెళ్ళిందో. మనకు అర కేజీ రావచ్చండి చింత చిగురు. అట్లా చిగురించింది చెట్టుకు మొత్తం. చూడండి ఎంత బాగుందో. ఆకు చేస్తే ఎప్పుడైనా వస్తుందండి చిగురు. మేము అలానే చేస్తాము. ఈరోజు మన డిప్యూటీ కలెక్టర్ శ్రీదేవి గారి రెండు కేజీలు అమ్ముదానికి రెడీగా ఉందండి. గోంగూర అమ్ముతున్నాము. చూడండి, కేజీ నూట ఇరవై రూపాయలు. బాబు నీ పేరు చెప్పు.
నా పేరు ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్ అండి. ఇగో తెంపుతుండు చూడండి. తెంపు నాన్న, మొత్తం ఆకుల కంచి తెంపు నాన్న. ఏం చేస్తావు నాన్న నువ్వు?
నేను డ్రైవర్ని మేడం గారు.
ఆహా, మేడం వాళ్ళ డ్రైవర్ బా. ఒక రకం ఒక చెట్టు తెంపు నాన్న. ఏ ఏ దేనికి దానికి తెంపితే ఇట్లా
అంటే ఎట్లా ఎర్ర తెర్రదమ్మా అట్లా ఉంటుంది కదా, ఎర్ర తెల్లది పచ్చ.
ఇది మార్కెట్లో అమ్మే గోంగూర ఉంటుందిగా, అది పచ్చడి పెట్టుకుంటుందటండి. వాళ్ళ బాబు అమెరికా పోతాడట. మేడం ఎప్పుడు మనకన్నీ తీసుకొని పెట్టిస్తుంది ఆర్గానిక్ది కాబట్టి. మేడం ఆకులు మొదళ్ళ కంచి మొత్తం తెంపునానా. నేను ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ ఇద్దరం తెంపుతున్నామండి. చూడండి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉందో గోంగూర. ఇక ఇంత ఫ్రెష్గా మార్కెట్లో దొరుకుద్దా చిన్న?
సరే సరే, కట్ అయిందా వీడియో?
యూట్యూబ్
ఫాలోవర్స్ కోసమా?
కావాలి కదా, ఫాలోవర్స్ కావాలిగా మనకు.
సరే సరే, మీ ఇష్టం.
ఇప్పుడు మనం అమ్ముతున్నాం అనేది వాళ్ళకి ఏం తెలుస్తుంది? మనం ఇంత పంట పండించి ఆర్గానిక్గా అమ్ముతున్నాం. అందరికీ అందరూ మహిళలందరూ కూడా ఇట్లా ఆర్గానిక్ పంట పండించుకుంటే ఇలా ఆదాయం కూడా వస్తుందని అందరికీ సూచిస్తున్నా. నాలాగా ప్రతి ఒక్క మహిళ కూడా ఇలా నాటుకొని ఆదాయం కూడా పొందొచ్చు అనే ఆలోచనతోటి నేను ఈ వీడియో చేస్తున్నాండి.
ఇది మందార పూల గోంగూర అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కూడా అంత తెంపేస్తున్నాం. లేత దెంపకు మళ్ళా పచ్చడి బాగుండదు. పై కోసలు ఇది బాగుండదు. చిన్న కింది ఆకులే తెంపు, మనం మొదలు కాంచి తెంపు.
కింది
ఓకే, అంతా గోంగూర చల్లినానా. ఇంకో చూడండి, ఇదంతా మన మందార పూల గోంగూర తోట. చూడండి ఎలా ఉందో. ఇంకో ప్రవీణ్ మంచిగా కూర్చొని మంచిగా నీట్గా తెంపుతుండు. ఇటు చూడు ప్రవీణ్, ఇదంతా చూడండి ఎంత ఉందో మందార పూల గోంగూర. ఇదంతా మేడానికి కట్ చేసి ఇస్తున్నాండి. మన డిప్యూటీ కలెక్టరు వందనపు శ్రీదేవి గారికి అండి ఇది. ఇవి కూరలటండి. మేడం గారికి ఈ యొక్క అర డజన్ కావాలట. ఇవి కూడా కట్ చేసి ఇస్తున్నాండి. ఒకటి పది రూపాయలండి ఇది. చూడండి ఎంత లావు సైజు ఉన్నాయో చూడండి మీరే కూర అరటికాయలు. కట్ చేయి, ఇంకో ఇలా కట్ చేస్తున్నామండి కూరట్టి. కిందైనా కట్ చేసి ఎమ్మటే మీద పడగల జాగ్రత్త. పైనుంచి పాలు గారి పడతాయి, ఆనించి అయ్యి
ఆనించేయనా?
ఆనించి అయ్యి అట్నే అయ్యి. ఓకే, పాలు గారితే మరకలు పడతాయి అని చెప్తున్నాండి బాబుకు. తెల్ల సొక్క అసలే మంచి లావి చూసిపోయినా అలా మేడం అంటది కదా, చిన్న చిన్న ఇచ్చింది రేణుక గారు అంటది. ఏయ్ ఆ వరుస కొయినా, ఆ వరుస కొయ్యి, ఆరు కొయ్యి.
ఈ వస్తుంది.
ఎన్నున్నాయి?
నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, ఇంకొకటి వస్తుంది.
ఆరు అడిగింది.
సరే.
ఇంకొకటి కోసుకో.
ఈరోజు మన గార్డెన్లో అమ్మకానికి వచ్చిన ఆకుకూరలండి. కూరట్టి, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, చింత చిగురండి. తెల్ల గోంగూర కేజీన్నరండి, ఎర్ర గోంగూర కేజీ, కూరట్టి ఏడు కాయలు, చింత చిగురు పావు కిలో అండి. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.